రాష్ట్రంలో ప్రసిద్ధికి పొందిన శ్రీ వేనూతల కాటంరాజు దేవస్థానం పాలక మండలి చైర్మన్ గా గుమ్మా గంగరాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రెస్ క్లబ్ లో యాదవ్ మహాసభ జాతీయ ప్రధాన కార్యదర్శి పిఎల్పి యాదవ్ అధ్యక్షతన యాదవ సంఘం సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పిఎల్పి యాదవ్ మాట్లాడుతూ కాటంరాజు దేవస్థానం అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. ఇటీవల జరిగిన కాటంరాజు తిరునాళ్ల సందర్భంగా జరిగిన అభివృద్ధి కార్యక్రమాలకు వైపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు అందించిన సేవలు మరువలేనివని అన్నారు. కాటంరాజు దేవస్థానానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం రహదారిని నిర్మించాల్సిన అవసరం ఉందని, ఇందుకు సంబంధించి సంబంధిత అధికారులకు ప్రతిపాదనలు పంపించడం జరిగిందని అన్నారు. నూతన చైర్మన్ గా ఎన్నికైన గుమ్మా గంగరాజు మాట్లాడుతూ తనదైన ఎంతో నమ్మకంతో కాటంరాజు దేవస్థానం పాలక మండలి చైర్మన్ బాధ్యతలను అప్పచెప్పిన యాదవ సంఘం ప్రతినిధులందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. దేవస్థానం అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని, ఈ సందర్భంగా మీ అందరి సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో యాదవ సంఘం ప్రతినిధులు ఒంటేరు నాగేశ్వరరావు, గుమ్మా బాలనాగయ్య, సుబ్బారావు, పిన్నిక చక్రపాణి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వేణుతల కాటంరాజు గంగా భవానీ దేవస్థానం ఎంతో ప్రశస్తమైనది. యాదవులకు ఆరాధ్య దైవమైనటువంటి కాటంరాజు దేవస్థానానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి చెందినటువంటి దేవరాజు ఘాట్ వాస్తవ్యులు గుమ్మా గంగరాజు యాదవ్ను అధ్యక్షుడిగా గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం నియోజకవర్గాల కాటంరాజు దేవస్థాన ఆలయ బాధ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆలయం వద్ద చేయడానికి కోసం తీర్మానం చేయడమైంది. రానున్న రోజుల్లో నాయకుల, అధికార పార్టీ నాయకుల యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఆలయ అభివృద్ధికి పూర్తి స్థాయిలో పాటుపడదామని గంగరాజు యాదవ్ అందరికీ కూడా ప్రమాణం చేసి తెలియజేయడం జరిగిందని తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులు, తెలంగాణ మిగతా ప్రాంతాల నుంచి వచ్చే యాదవులు, భక్తులు ఆలయ అభివృద్ధికి ఇతోధికంగా సహకరించాలని, దేవాలయాన్ని పునర్వైభవం తీసుకుని వచ్చే కార్యక్రమంలో భాగంగా పునర్నిర్మాణ కార్యక్రమాలను కూడా చేపట్టాల్సినటువంటి బాధ్యత ఈ కమిటీ 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తుందని కూడా తెలియజేస్తున్నాం.